నారాయణఖేడ్ నియోజకవర్గం నిజాంపేట్ మండలంలో ఎన్ఆర్ఈజీఎస్ నిధుల నుండి మంజూరైన పది లక్షల సీసీ రోడ్డు పనులను ఎమ్మెల్యే డాక్టర్ పట్లోల సంజీవరెడ్డి, రాష్ట్ర యూత్ కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి రాకేష్ షెట్కార్, డీసీసీ ప్రధాన కార్యదర్శి చంద్రశేఖర్ రెడ్డి కలిసి శంకుస్థాపన చేయడం జరిగింది. అనంతరం కాలనీవాసులు మాట్లాడుతూ ఎన్నో సంవత్సరాల కలను నెరవేర్చిన స్థానిక ఎమ్మెల్యే ఎంపీ గుర్లకు ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో నిజాంపేట్ మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు శంకర్ గౌడ్, నారాయణఖేడ్ మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు తాహిర్ అలీ, మాజీ సర్పంచ్ రఘుపతి రెడ్డి, మాజీ ఎంపీటీసీ లింగారెడ్డి, రాధాకిషన్ సెట్, ప్రవీణ్ గౌడ్, శ్రీను నాయక్, కృష్ణ మారుతి, కృష్ణ, శివకాంత్ తదితరులు పాల్గొన్నారు.
సారీ పన్నెండు కోట్లతోని, తర్వాత పది కోట్లతోని ఎస్డిఎఫ్ ఫండ్స్లో కూడా సీసీ రోడ్లు మోరీలు చేసుకోవడం జరిగింది. ఇప్పుడు కూడా ఎన్ఆర్ఈజిఎస్ పది నుంచి పన్నెండు కోట్ల వరకు రోడ్లు ప్లస్ మోరీల గురించి బడ్జెట్ శాంక్షన్ చేయడం జరిగింది. నిజాంపేటలో గతంలో కూడా మనం చేసిన మంచిగా రోడ్లు చేసినాం. ఏ పనులు ఉన్నా కూడా మనం ఎస్సీ కాలనీ పోయినాం, డ్రింకింగ్ వాటర్ కానీ రోడ్లు కానీ వీటన్నిటి గురించి కూడా మనం శాంక్షన్ చేసినాం. ఇప్పుడు కూడా ఇంకా ఏ అవసరాలు ఉన్నా కూడా మనం శాంక్షన్ చేస్తాం. ఇది ఎప్పుడు కూడా ఇండ్ల పర్మిషన్ల గురించి ఎప్పుడు కూడా మీకు కంప్లైంట్ ఉంటుండే. ఇప్పుడు మేము చెప్పినాము ఆయన సెక్రటరీకి, కరెక్ట్గా ఉండి కాగితాలు ఉండి జాగున్న వాళ్ళకి అందరికీ ఇండ్లు పర్మిషన్ ఇవ్వాలి, ఎవరికి కూడా ఇండ్ల పర్మిషన్ ఆపొద్దని చెప్పినాం. తర్వాత మళ్ళా జాగా ఉండి మనకు జాగా ఏదైతే ఉన్నదో వాళ్ళకు నెక్స్ట్ మన రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు చెప్పడం జరిగింది, ఐదు లక్షల వరకు ప్రతి ఒక్కరికి కూడా ఇల్లు కట్టుకోవడానికి శాంక్షన్ చేయడం జరుగుతుంది ఐదు లక్షల రూపాయలు అని చెప్పారు. త్వరలో వాళ్ళందరి బెనిఫిషియర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా సెలెక్ట్ చేయడం జరుగుతుంది. ఇక రైతులకు కూడా వడ్ల కొనుగోలు కేంద్రం తొందరగా వెళ్ళిపోవాలని చెప్పేసి రెండు కేంద్రాలు ఏర్పాటు చేసినాం. మీరు గతంలో ఆరు ఆరు కిలోలు ఎనిమిది ఎనిమిది కిలోలు తరుగు తీసినట్ల ఈసారి తరుగు తీయలేదు, కిలోన్నర రెండు కిలోలే.
చేయలేదు సార్.
కరెక్టా? రైతులు ఉన్నారా ఇక్కడ? రెండు కిలోల కంటే ఎక్కువ తరుగు తీయలేదు. మరి అప్పుడేమో ఆరు కిలోలు ఎనిమిది కిలోల దాకా తరుగు తీసారు. రైస్ మిల్ తాగిపోతే రైస్ మిల్ కూడా మళ్ళీ కిలో రెండు కిలోలు తరుగు తీసారు. ఇప్పుడు
సెంటర్ కూడా కంప్లీట్ అయ్యి పైసలు కూడా అయిపోయినాయి.
ఇప్పుడు మొత్తం రేవంత్ రెడ్డి గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు తొందరగా పైసలు వేయాలి, తర్వాత ఎవరికి కూడా రైతులకు ఇబ్బంది కావద్దు, రైస్ మిల్లర్లు ఎవరిని ఇబ్బంది పెట్టకూడదు అని చెప్పేసి ఈ డిసిషన్ తీసుకున్నారు. ఏ సెంటర్కు ఆ లారీలు రైస్ మిల్కు ఏ సెంటర్ నుంచి ఏ రైస్ మిల్కు పోవాలనో అలాట్మెంట్ చేసి రైతులకు ఇబ్బంది కాకుండా చేయడం జరిగింది. కాబట్టి చాలామంది మీరు రైతు బంధు రైతు బంధు అంటున్నారు. ఇప్పుడు క్వింటల్కు ఐదు కిలోలు మిగిలితే రైతు బంధు వచ్చినట్లా లేదా నేను అడుగుతున్నా. ఎకరంకు ముప్పై కిలోలు ముప్పై ఐదు క్వింటలు పండిస్తారు, ముప్పై ఐదు ముప్పై నుంచి ముప్పై ఐదు క్వింటలు. మరి అవన్నీ మనకు మిగిలినాయి. జరా అదే అది అది ఏమంటలేరు, అది అంటలేరు, అది ఎంత మిగిలిందో ఆలోచన చేస్తలేరు.
కరెక్ట్ సార్, మిగిలినట్టు చేస్తలేదు.
రైతు బంధు అంటున్నారు, అయినా రైతు బంధు కూడా ఇస్తారు. ఇప్పుడు మనకు సోనియా గాంధీ ఇచ్చినప్పుడు పదిహేడు వేల కోట్ల రూపాయలు నల్ల సిగ సిలకుండే బడ్జెట్. అసుంటిది పదేళ్ళు పాలన చేసి ఏ ఏడ రోడ్డు చేయలేదు, ఏం చేయలేదు, మనకు ఏడున్నర లక్షల కోట్లు అప్పు చేసిపోయారు. మరి ఆ అప్పు తీర్చుకుంటా మిత్తి కట్టుకుంటా మెల్లమెల్లగా అన్నీ కూడా చేస్తారు. పెన్షన్లు ఇస్తారు, ఇండ్లు ఇస్తారు, ఆ తర్వాత మళ్ళీ రైతు బంధు కూడా ఇస్తారు.
రుణమాఫీ అయితే అయిపోయింది సార్.
రైతు బంధు కూడా ఇప్పుడు రాగా రుణమాఫీ కొంతమందికి ఇంకా కాలేదు, అరవై శాతం అయింది, ఇంకా నలభై శాతం మిస్టేక్ వల్ల కాలేదు.
అయింది, కొంతమందికి మిస్టేక్ ఉన్నది.
అవి కూడా ఇప్పుడు రుణమాఫీ కూడా చేస్తారు. కాబట్టి ఇప్పుడు చెప్పిన అందరికీ మీ అందరికీ ఇప్పుడు లింగాన్న ఎంపీటీసీ గెలిపించిండ్రు. ఆ తర్వాత ఇప్పుడు రాధాకిషన్ కానీ మన లీడర్లు ఎవరున్నారు అందరూ. గతంలో మీరు సర్పంచులు టీఆర్ఎస్ సర్పంచులు గెలిపించుకున్నారు. ఇప్పుడు మనం మళ్ళీ ఎంపీటీసీలు రెండు ఎంపీటీసీలు కూడా మనకు మీకు నిజాం.